ఈ రోజు అయితే పంజాగుట్ట మెరిడియన్ లో మటన్ బిర్యానీ తిందామని చెప్పి నేనైతే మెట్రోలో స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇది ఎక్కడ అంటే పంజాగుట్ట మెట్రో స్టేషన్ కి కొద్దిగా వెనకైతే ఉంటది అనమాట ఈ మెరిడియన్ రెస్టారెంట్. ఏదో రెనోవేషన్ జరుగుతున్నట్టుంది. ఇంకా బయట వచ్చేసి మొత్తం గ్రీన్ మ్యాట్ అయితే ఉందన్నమాట. ఇంకా లోపల వచ్చేసి డైనింగ్ అయితే ఈ విధంగా ఉంది చూడడానికి. నేనైతే లోపలికి వెళ్ళిన తర్వాత ఏ యాంగిల్లో చూసినా కూడా రెస్టారెంట్ అంతా కూడా ఫుల్ క్రౌడ్గా ఉండిందనమాట. మంచి పీక్ టైంలో అయితే వెళ్ళాము, టూ థర్టీకి అలాగా. సరే అని చెప్పి ఫస్ట్ అయితే తంగడి కబాబ్ ఆర్డర్ చేసాం. థర్టీ మినిట్స్ పడుతుందని చెప్పారు. ఆకలేస్తుందని చెప్పి ఫస్ట్ అయితే ఒక మినీ చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. కాస్ట్ వచ్చేసరికి వన్ సెవెంటీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. కాస్ట్ అయితే నాకు కొద్దిగా ఎక్కువ అనిపించింది, కానీ ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే అలా అరోమా అయితే మాత్రం ఫుల్ ఫీల్ ఆఫ్ సాటిస్ఫాక్షన్తో నాకైతే మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. చికెన్ ముక్క కూడా బాగా కుక్ అయింది అనమాట. టేస్ట్ అయితే మాత్రం నెయ్యి ఫ్లేవర్తో అదిరిపోయింది. నేనైతే మాత్రం ఉల్లిపాయ పెట్టుకుని టేస్ట్ చేసా, కతక్కునుండింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి మనం ఆర్డర్ చేసిన తంగడి కబాబ్ అయితే వచ్చేసింది అనమాట. రెండు పీసులు వచ్చేసి రెండు వందల పది రూపాయలు అయితే తీసుకున్నారు మన దగ్గర అయితే మాత్రం. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే ఫస్ట్ అయితే ఆ పీస్ చూడండి, సూపర్ సాఫ్ట్గా అయితే కుక్ అయింది అనమాట. ఇంకా నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే మాత్రం టేస్ట్ అయితే బాగా నచ్చింది. తంగడి కబాబ్ కూడా టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉండింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి మెరిడియన్ అంటేనే మటన్ బిర్యానీ అనమాట. నేనైతే ఒక మినీ మటన్ బిర్యానీ అయితే తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి వన్ నైంటీ రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇందులో వచ్చేసి మనకైతే మూడు మటన్ పీసులు అయితే వేశారు చిన్నవి. ఇంకా క్వాంటిటీ పరంగా చూసుకుంటే ఒక మనిషికి అయితే యావరేజ్గా సరిపోద్ది. ఇది కూడా నాకైతే ప్లేట్లో వడ్డిస్తా ఉంటే అరోమా అయితే మాత్రం ఎలా వచ్చిందంటే సూపర్గా ఉన్నింది. ఆ మటన్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయి ఉన్నాయి అనమాట, ఫుల్ ఆన్ టెండర్నెస్తో. ఇంకా నేనైతే అలా ఒక ముద్ద అయితే నోట్లో పెట్టుకున్నాను. నాకైతే మాత్రం టేస్ట్ అయితే కతక్కునుండింది. ఇంకా దాని తర్వాత మా ఫ్రెండ్కి కూడా బాగా నచ్చిందంట. మటన్ బిర్యానీలోకి అయితే నేను వాళ్ళు ఇచ్చిన ఆ మిర్చి కసాలను అయితే ట్రై చేశాను అనమాట. నాకైతే మాత్రం ఆ మిర్చి కసాలను అయితే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఫ్లేవర్ అయితే మాత్రం భలే ఉన్నింది. మీలో ఎంతమందికి మెరిడియన్ లో మటన్ బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పర్సనల్గా మెరిడియన్లో అయితే మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా లాస్ట్లో అయితే పెరుగుతో ట్రై చేశాను. పెరుగు అయితే కొద్దిగా పుల్లగా అనిపించింది, కానీ మొత్తం మీద బిర్యానీ ఫ్లేవర్తో అయితే నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయితే బయటకు వచ్చేసాను అనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఒక థమ్స్అప్ ఎంజాయ్ చేసా. ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.